ప్రభుత్వ ఉద్యోగుల ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై కూటమి ప్రభుత్వం దృష్టి. సో ఎట్టకేలకు మనం చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది.
నాది తాత, నాది తాత,
ఈ నెల ఇరవైన ఉద్యోగ సంఘాలతో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించాలని నిర్ణయించింది.
నాది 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 తాత.
సచివాలయం కాన్ఫరెన్స్ హాల్లో సాయంత్రం మూడు గంటలకు సమావేశం జరగనుంది.
నువ్వు పో.
కాదు, నీదే నీదే తాత.
ఈ భేటీకి రావాలని పద్నాలుగు ఉద్యోగ సంఘాలు, అనుబంధ
వద్దా?
నాది తాత, పో.
సంఘాలకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఆహ్వానించారు.
వెళ్ళి పడుకో పడుకో పడుకో. ఆగే ఆగే, ఎక్కడికి వెళ్తావు?
ఈ భేటీలో ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై చర్చించనున్నారు.
నీదే తాత వద్దా?
సో ఎట్టకేలకు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం ఇరవయో తారీఖున మీటింగ్ అయితే పెడుతూ ఉందన్నమాట.
నాది తాత. ఎక్కడికి వెళ్తున్నా? ఎక్కడికి వస్తున్నా? నాది తాత, నాది తాత, నాది తాత, నాది తాత,
ఇరవయో తారీఖున మీటింగ్ అయితే పెడుతూ ఉందన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
నాది తాత.
సచివాలయంలో మీటింగ్ అయితే జరుగుతుంది. ఉద్యోగ సంఘాలతో మీటింగ్ అయితే జరుగుతుంది అనమాట ఇరవయో తారీఖున.
పో, వెళ్ళిపో.
సో ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి భావిస్తున్నారు. సో మనకి అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు మన ఛానల్ ద్వారా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ప్రతి అప్డేట్ కూడా నేను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా నేనైతే మీకు అయితే అందిస్తూ ఉంటాను అనమాట.